హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు విజయదశమి శనివారంతో కలిసి రావడంతో ప్యూర్ వెజ్ ఫుడ్ ఐటమ్స్ తయారు చేసుకున్నాము. ఈరోజు మేము తయారు చేసుకున్న ఫుడ్ ఐటమ్స్ ఏంటంటే మష్రూమ్ బిర్యానీ మరియు బార్తా మరియు తోఫా. ఇవన్నీ మా అబ్బాయి ఓన్గా తయారు చేశాడు. నేను జస్ట్ వాడికి హెల్ప్ చేశాను. మా వాడికి హెల్ప్ చేయడానికి ఒకరోజు ముందు నుండే ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఉల్లిపాయలు పొట్టు తీసి చిన్న ముక్కలుగా కోయాలంటే గంటల టైం పట్టింది. ఉల్లిపాయలు కూడా చాలా పెద్ద మొత్తంలో కట్ చేపిస్తాడు తను ఏమైనా వంటలు చేస్తే. విషయం ఏంటంటే మా వాడికి గుబాలించే తాలింపు ఉండాలి. ఆ తాలింపు కర్రీలో కలపడు. ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలాంటివన్నీ కూడా కాస్త కరకరలాడుతూ తాలింపు చేసి ఆ తాలింపు పక్కన ఉంచుకుంటాడు. ఫుడ్ మొత్తం రెడీ అయిన తర్వాత కర్రీస్ మీద ఈ తాలింపు వేసుకుంటాడు. ఈ విధంగా వేసుకోవడం మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది, మా అబ్బాయితో పాటు. ముందుగా తాలింపు చేసుకొనేసి గిన్నెలో పక్కన పెట్టాడు. ఆ తర్వాత మష్రూమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాము. నేను ముందుగా బాస్మతి రైస్ శుభ్రంగా కడిగి ఉప్పు వేసి పొయ్యి మీద పెట్టాను. మా వాడేమో ఈ మష్రూమ్ బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తున్నాడు. ముందుగా తాలింపు వేయకుండా సపరేట్ తాలింపు చేస్తున్నాడు అనమాట. ఈ తాలింపులో పచ్చిమిరపకాయల ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి మసాలా స్పైసెస్ అన్ని వేశాడు. టమాటా ముక్కలు వేశాడు. ఇదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపు అంతా కూడా రైస్లో వేస్తాడన్నమాట. ఈరోజు విజయదశమి సందర్భంగా ఇంట్లో కొబ్బరికాయ కొట్టాను. ఈ కొబ్బరికాయ గుజ్జంతా కూడా పేస్ట్ తయారు చేశాను. ఈ వంటలో ఈరోజు కొబ్బరి ఎక్కువగా యూజ్ చేస్తున్నాము. ఈ తాలింపులో ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేశాడు. తర్వాత శుభ్రం చేసి పెట్టుకొని కొద్దిగా ఉడకబెట్టినటువంటి మష్రూమ్స్ను కూడా ఇదే తాలింపులో వేశాడు మా అబ్బాయి. ఈ తాలింపు అంతా కూడా రైస్లో మిక్స్ చేస్తున్నాడు. ఈ తాలింపు వేసినటువంటి ఈ రైస్లో ఉడకబెట్టుకున్నటువంటి బఠానీలు కూడా వేస్తున్నాను నేను. ఈ బఠానీలు వేశాక ఇందులోనే ఫ్రెంచ్ బీన్స్ ముక్కలు కూడా వేశాను. మా ఇంట్లో ఎప్పుడు వంటలు చేసినా రైస్ నన్ను చూసుకోమనేసి కర్రీస్ మా అబ్బాయి చేస్తూ ఉంటాడు. ఈరోజు కూడా దాదాపు రైస్ నేను చేశాను, కర్రీస్ తను చేశాడు. ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే అంత ఈజీగా కాదండి. ఇంట్లో అన్ని పూజలు ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకునేసరికి ఆఫ్టర్నూన్ వన్ పిఎం అయింది. మా వంట అయ్యేసరికి త్రీ పిఎం అయింది. ఒక స్టవ్ మీద మష్రూమ్ బిర్యానీ అవుతుంది అండి. ఇంకొక పొయ్యి మీద మా అబ్బాయి తోఫా చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాడు. కొద్దిగా ఆయిల్ వేసేసి ఎల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేశాడు. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా ఎక్కువ మొత్తంలో వేస్తున్నాడు. కొద్దిగా ఎల్లిపాయలు ఉల్లిపాయలు చక్కగా వేగాక ఈ మిశ్రమంలో పసుపు వేశాడు. ఆ తర్వాత టమాటా ముక్కలు, ఫ్రెంచ్ బీన్స్ ఫ్రెంచ్ బీన్స్ ముక్కలు కూడా ఇదే మిశ్రమంలో వేశాడు. ఈరోజు మా వాడు చేయబోతున్నది తోఫా కర్రీ అండి. తోఫా అంటే మరి ఏంటో కాదు, పన్నీర్ పాలతోని తయారు చేస్తారు కదా. ఈ తోఫా అనేది సోయా బీన్స్తో తయారవుతుందన్నమాట. దీన్ని తోఫా అంటారు. చూడ్డానికి కానీ టేస్ట్ కానీ సేమ్ పన్నీర్ లానే ఉంటుంది. ఈరోజు ఇంట్లో అందరం కూడా ఈ వెజ్ ఐటమ్సే తిందామనేసి దాదాపు కేజీ వెయిట్ తోఫా తెప్పించాను. ఈ కర్రీలో రుచికి తగినంతగా కారం, ఉప్పు వేశాడు మా అబ్బాయి.
తర్వాత గరం మసాలా పౌడర్ వేస్తున్నాడు. ఈ కర్రీలో కూడా కొన్ని మసాలా స్పైసెస్ వేశాడు ఈ గరం మసాలాతో పాటు. తర్వాత ఈ కర్రీలో soya sauce, chilli sauce, tomato sauce కూడా వేశాడు. తర్వాత మా అబ్బాయి చేసే కర్రీలో ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ ఉండాల్సిందే. కార్న్ఫ్లోర్ కూడా ఖచ్చితంగా వేస్తాడు. కూర చిక్కగా వస్తుంది అనేసి వాడి అభిప్రాయం. అదేవిధంగా ఈ కర్రీలో ఉడకబెట్టినటువంటి బఠానీలు కూడా వేస్తున్నాడు. ఒక్కొక్కరి చేతి గుణం ఒక్కొక్కలా ఉంటుందండి. మా అబ్బాయి ఆయిల్ తక్కువ వేసి వండినప్పటికి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి కర్రీస్. రెస్టారెంట్ లెవెల్లో ఉంటుంది రుచి. చాలా బాగా వండుతాడు. ఇంకో పొయ్యి మీద మష్రూమ్ బిర్యానీ కూడా అవడానికి వచ్చింది అండి. ఈ తోఫా కర్రీలో కూడా పచ్చి కొబ్బరి ఎక్కువనే వేశాడు. ఈ పచ్చి కొబ్బరితో స్పెషల్ టేస్ట్ వచ్చింది. దాదాపు ఒక కొబ్బరికాయ పచ్చి కొబ్బరి పేస్ట్ మొత్తం కూడా ఈ మష్రూమ్ బిర్యానీలో కానీ ఈ తోఫా కర్రీలో కానీ వేసేస్తున్నాము. కార్న్ఫ్లోర్ ప్రతిసారి వాటర్లో నానబెట్టేసి లిక్విడ్లా చేసి కర్రీలో వేసేవాడు మా అబ్బాయి. ఈసారి డైరెక్ట్గా కార్న్ఫ్లోర్ వేసినప్పటికి కూడా ముద్దలు కట్టలేదు, చాలా సాఫ్ట్గా వచ్చింది కర్రీ. ఈ కర్రీలో ఒక గ్లాసుడు దాకా వాటర్ పోసాడు. వాటర్ పోసాకనే ఈ కార్న్ఫ్లోర్ వేశాడు. చాలా చిక్కగా టేస్టీగా వచ్చింది కర్రీ. మామూలుగా అందరం కర్రీస్ చేసేటప్పుడు కర్రీ దించే ముందు కొత్తిమీర గార్నిష్ చేసి దించుతూ ఉంటాము. అయితే మా వాడు చేసే కర్రీలో మాత్రము ముందే కొత్తిమీర వేస్తాడు. ముందుగా కొత్తిమీర వేయడం వల్ల ఆ టేస్ట్ని కర్రీ అబ్జర్వ్ చేసుకుంటుంది అని చెప్తాడు. మా వాడు చేసిన కర్రీస్ చాలా అద్భుతంగా ఉంటాయి. సేమ్ టైం కొత్తిమీర ఈ పన్నీరు బిర్యానీలో కూడా వేశాను. బిర్యానీలో ఈరోజు నెయ్యి అయితే వేయలేదు, ఎందుకంటే మా వాడు పక్కన ఉన్నాడు కాబట్టి నెయ్యి వేయనీయలేదు. నెయ్యి వేయకున్నప్పటికీ కూడా మన కొబ్బరి పేస్ట్ వేసాం కదా, దాంతో చాలా టేస్టీగా ఉన్నది మష్రూమ్ బిర్యానీ. చాలా ఎంజాయ్ చేసాం ఈరోజు మష్రూమ్ బిర్యానీని. తర్వాత మా అబ్బాయి చేసినటువంటి కర్రీ బార్తా. కేజీ వంకాయల్ని, అంటే పెద్ద సైజు ఉన్న గుత్తి వంకాయల్ని తీసుకొచ్చారు మా పిల్లలు. దీన్ని నాలుగు వైపులా కట్ చేశారు. వంకాయ ఆకారం అలానే ఉన్నా కూడా మధ్యలో కట్ చేశారు. ఈ కాయ కాయ పొయ్యి మీద పెట్టి కాలుస్తున్నారు. ఆ తర్వాత మా పాప ఈ వంకాయల్ని నీళ్ళలో వేసి పొట్టు తీసేసి గుజ్జుగా తయారు చేసింది.
ఈ వంకాయ పొట్టు తీసాక స్పూన్తో చిదిమినా కూడా మెత్తగా పేస్ట్లా తయారైంది. ఆ తర్వాత ఈ బార్తా కోసం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాడు. ముందుగా గిన్నెలో ఆయిల్ వేసి దీంట్లో కూడా ఎల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేశాడు. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాడు. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు వేశాడు. ఆ తర్వాత బఠానీలు కూడా వేస్తున్నాడు ఈ కర్రీలో. ఈ బార్తా కర్రీ చపాతీ కానీ, పూరి కానీ, పులావ్ కానీ, బిర్యానీ కానీ, ప్లెయిన్ రైస్ కానీ అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఒకవైపు మా అబ్బాయి బార్తా ఈ కర్రీ చేస్తుంటే నేను ఒకవైపు బబ్బెర వడలు చేస్తున్నాను. పండగ రోజు కంచుడు పెట్టాలి అనే సెంటిమెంట్ ఉంటుంది కదా, ఆ విధంగా నేను నా పనిలో నేనున్నాను. ఆ తర్వాత ఈ కర్రీలో తగినంత మసాలా పొడి, ఉప్పు, కారం వేశాడు. ఆ తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి వంకాయల గుజ్జు వేసి కలిపాడు. నేనేమో అనుకున్నాను కానీ ఈ కర్రీ తింటుంటే తినబుద్ధిస్తుంది. అందరం పోటీపడి తినేసాము. ఈరోజు one K G paneer, one K G వంకాయలు అన్నీ కూడా అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయి వంటలు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మా వాడు చేసిన బార్తా కర్రీలో కూడా అన్ని రకాల సాసులు వేశాడు. మా వాడు కర్రీస్ చేస్తున్నాడంటే సాసులు కంపల్సరీ వేస్తాడు. ఓకే అండి, నేను ఒకవైపు బొబ్బరి గారెలు చేశాను. తర్వాత మా అబ్బాయి కూడా బార్తా కర్రీ కూడా చేయడం కంప్లీట్ అయింది. ఈ కర్రీలో కూడా కొత్తిమీర గార్నిష్ చేయడంతో ఈ కర్రీ కూడా కంప్లీట్ అయింది. ఈరోజు విజయదశమి స్పెషల్గా ఈ వంటలు చేసుకున్నాము. ఈరోజు పండగ, మా పిల్లలు ఇంటికి వచ్చారంటే ప్రతిరోజు పండగే. ఈరోజు పండగ స్పెషల్గా మేము చేసుకున్నటువంటి వంటలు మీకు కూడా షేర్ చేస్తున్నాను. మా వీడియో నచ్చింది అనేసి భావిస్తున్నాను. మరెన్నో మంచి వీడియోస్ కోసము మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత గంట సింబల్ మీద ప్రెస్ చేయండి. ఆ తర్వాత ఆల్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తూ ఉంటుంది. చక్కగా ప్లేట్ నిండా మష్రూమ్ బిర్యానీ, బార్తా, తోఫా మరియు బబ్బెర మసాలా వడలు అన్నీ పెట్టుకొని తృప్తిగా తిన్నాము. చాలా ఎంజాయ్ చేసాము ఈ ఫుడ్తో ఈరోజు పండగ. మళ్ళీ ఒకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.